నేడు మాస శివరాత్రి. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినము, లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మాస శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి? మహాశివుడు లయకారకుడు. కనీనికా నాడీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లయానికి మృత్యువులకు కారకుడు కేతువు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రోమా మానసో జాతః అనే సిద్ధాంతము ప్రకారం ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపడం వలన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనసు ప్రభావితం అవుతుంది. తద్వారా ఆయా జీవులు ఈ సమయంలో మానసికంగా సమయమును కోల్పోవడము, చంచల స్వభావులుగా మారడము, మానవోద్వేగముతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడము జరిగి కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనస్సు, ఆరోగ్యం, ధనము, ప్రాణములకు హాని తలపెట్టే ప్రయత్నము తమ ప్రమేయము లేకుండానే చేస్తూ ఉంటారు. అందుకే మనం గమనించవచ్చు, అమావాస్య తిథి ముందు గడియలలో కొందరి అనారోగ్యం మందగించటం లేదా తిరగబెట్టడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగే మరణాలు సంభవించడానికి కారణం ఇదే అని చెప్పవచ్చు. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా లేక వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవలసిన అవసరం ఉన్నది. మాస శివరాత్రిని శాస్త్రయుక్తంగా ఎలా జరుపుకోవాలి? ఈ అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు సశాస్త్రీయముగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానాధికాలు ముగించుకొని దగ్గరలోని శివాలయం దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేర 5, 11, 18, 21, 56, 108 ఇలా ప్రదక్షిణములు చేయవచ్చు. అలాగే ఈరోజు శివాలయంలో పూజలో ఉంచిన చెరుకు రసమును భక్తులకు పంచినచో వృత్తి అంశములలో ఇబ్బందులను ఎదుర్కొనే వారికి అటువంటి ఆటంకాల నుండి ఉపశమనం లభిస్తుంది.
అలాగే ఆ రోజు ప్రదోష వేళ శివునికి మారేడు దళములతో లేదా కనీసం గంగాజలముతో అభిషేకాది అర్చనలు చేయడము మంచిది. ఇవేమీ చేయడానికి అవకాశము లేని వారు ఆరోగ్యవంతులు, అలాగే గృహములో అశుచి దోషము లేని వారు ఈరోజు ఉపవాసం ఉండి 3 పూటల చల్లటి నీటితో వీలైనంత ఎక్కువ సమయం స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై పవళించాలి. మాస శివరాత్రిని జరుపుకోవడం వలన ఉపయోగములు. ప్రత్యేకించి ఈ రోజును సశాస్త్రీయముగా జరుపుకోవడం వలన మన జాతకములోని క్షీణ చంద్రోదోషముల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తి అంశములో ఉన్న ఆలస్యాలు, అవరోధాలు అంశంలో మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసమును చేయించి దేవాలయమునకు వెళ్ళే అలవాటు చేయించగలిగితే వారిలో కాలక్రమములో ఖచ్చితముగా మార్పు వస్తుందని భావించవచ్చు. మానసిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. కావున మనం అందరం కూడా ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని సశాస్త్రీయంగా జరుపుకోవడం ద్వారా శుభములను పొందవచ్చు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.